హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Aroma Telugu Flavours. Garjalu, kajjikayalu ఇలా చాలా పేర్లతో పిలుస్తారు కదా ఈ వంటకాన్ని. సాఫ్ట్గా, స్మూత్గా, చివరి గర్జ అయిపోయేదాకా కూడా ఎంత సాఫ్ట్గా ఉండటానికి కొన్ని కొన్ని చిట్కాలు ఉన్నాయి, చూస్తూ మాట్లాడుకుందాం. ముందుగా మైదా లేదు అంటే గోధుమ పిండి ఏదైనా తీసుకోండి. దాంట్లో సరిపడా ఉప్పు వేసి ఆయిల్ పిండికి మొత్తం మెల్ట్ అయ్యేటట్టు పట్టించండి. మర్దన చేయండి ఒక టూ మినిట్స్ దాకా. ఇలా చేయడం వల్ల మృదువుగా ఉంటాయి అన్నమాట గర్జలు. దీంట్లో తగినన్ని వాటర్ పోసి స్మూత్గా డౌన్ ప్రిపేర్ చేసుకోండి సాఫ్ట్గా. దీన్ని కనీసం ఒక గంట సేపు అయినా సరే నాననివ్వాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత పల్లి పల్లీలు ఎక్కడ మాడిపోకుండా డ్రై రోస్ట్ చేసుకోండి. పక్కకు పెట్టి నేను వీటితో పాటు నువ్వులు కూడా తీసుకుంటున్నాను అనమాట. నువ్వులు బలానికి మంచిదని, ఎముకల దృఢత్వానికైనా పల్లి నువ్వులు చాలా మంచివి కాబట్టి ఈ రెండు తీసుకుంటున్నాను అండి. మీకు వీలైతే వేరే అంటే జీడిపప్పు అలాంటివి కూడా తీసుకోవచ్చు. పల్లీల్ని కొంచెమే పైన పొట్టు తీసాను అనమాట. షుగర్ని లైట్గా గ్రైండ్ చేసా, అలాగే పల్లీని కూడా లైట్గా గ్రైండ్ చేసి నువ్వులను కూడా గ్రైండ్ చేసా. ఈ మూడింటిని కలుపుకోవచ్చు. బాగా కలిపి కజ్జికాయల మిక్సర్ని రెడీ చేసి పెట్టుకోండి. దీంట్లో చాలా కలుపుకోవచ్చు అండి, అది మన ఇష్టం. ఇప్పుడు గంట సేపు నానిన మైదా పిండిని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దాకా మర్దించుకొని దాన్ని చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకొని మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా పూరిలా ఒత్తుకోండి. ఇప్పుడు కర్జల మౌల్డ్ ఉంటుంది కదా, దానికి మొత్తం ఆయిల్ అప్లై చేయండి, ఎందుకంటే అతుక్కుపోకుండా. దాని మీద ఈ పూరిని వేసి ఇందాక మనం మిక్సర్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని సరిపోయేంత వరకు వేసి పైనుంచి వాటర్ అద్దండి, ఎందుకంటే సైడ్లు విడిపోకుండా నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఈ కట్లుకి ఆనకుండా పైకి అనుకోండి చేయండి, లేదు అని అంటే కింద కట్స్ వస్తాయన్నమాట. అలా రాకుండా నీట్గా రావడానికి కట్స్ దగ్గర కాకుండా కొంచెం పైకి జరుపుకొని పూరిని గట్టిగా ప్రెస్ చేసుకుంటే చూసారా ఎంత బాగా వచ్చిందో కజ్జికాయ. షేప్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇంకొకటి మళ్ళీ అలాగే పౌడర్ని వేసి ఆ కట్స్ దగ్గర రాకుండా పైకి పూరిని లాగి ప్రెస్ చేయండి. అంచులు గట్టిగా ఒత్తితే ఉంటుంది. చూసారా, ఇలాగా అన్ని కజ్జికాయలని రెడీ చేసుకోండి. వేపడానికి అన్ని కజ్జికాయలు రెడీ అయిపోయాయి. స్మూత్గా పాలకోవలా ఉన్నాయి కదా. నీట్గా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకొని ఒక్కొక్కటిగా ఎక్కువ మంట పెట్టకుండా మీడియం మంట పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లోనే వేపుకోండి. మాడిపోనివ్వకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా అటు ఇటు టర్న్ చేసుకుంటా వేపండి. మళ్ళీ ఇంకొకసారి పక్కకి తిప్పుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోండి. చూసారా, మంచి కలర్ వచ్చింది. ఈ టైంలో తీసి పక్కకు పెట్టుకోండి. అలాగే రెండో వాయ చెప్పాను కదా, ఎక్కువ హీట్ కాకుండా లో టు మీడియం ఆ ఫ్లేమ్లోనే వేపండి. మరీ ఎక్కువ మంట పెట్టినా కానీ తొందరగా మాడిపోతున్నాయి అన్నమాట కజ్జికాయలు. అలా కాకుండా మీడియం మంట మీదనే వేపండి. రెడీగా ఉన్నాయి చూసారా, అన్నీ ఈవెన్గా కాలినాయి అనమాట. ఒకసారి తెంచి చూడండి స్మూత్గా ఎలా కట్ అవుతుందో. నోట్లో వేసుకోగానే కరిగిపోయే వెన్న లాంటి కజ్జికాయలు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.